యలేశ్వరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా అధికారి డాక్టర్ స్వప్న విచ్చేశారు ఈ సందర్భంగా డాక్టర్ స్వప్న మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు సాధారణ డెలివరీకే ప్రభుత్వాసుపత్రిలో ప్రాధాన్యతనిస్తుందని అన్నారు బుధవారం ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో కాకినాడకు చెందిన వర్ధనీడి విజయలక్ష్మి సొంత నిధులతో శ్రీమంతాల కార్యక్రమాన్ని ఘనంగా చాలా సంతోషంగా ఉందన్నారు అనంతరం విజయలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆశీసులతో సుమారు ఏడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచిత శ్రీమంతాల కార్యక్రమం గర్భిణీ స్త్రీలకు నిర్వహించడం జరుగుతుందని అన్నారు సుమారు నూట పది మందికి పైగా గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలను చేయడం జరిగిందని ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలను ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు ఆమె తెలిపారు అనంతరం గర్భిణీ స్త్రీలకు భోజనం ఏర్పాట్లు చేశారు ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సూపర్వైజర్ డాక్టర్ డి శైలజ విఎన్ఎస్ ఎన్ ఎస్ వాణి కె వరలక్ష్మి స్టాఫ్ నర్స్ పరిమళ గర్భిణి స్త్రీలు ఆసా వర్కర్లు పాల్గొన్నారు డిపిజస్ కాకినాడ డాక్టర్ స్వప్న ఈ రోజు మన పిఎస్ ఏలై దూరం లో అందరూ ఒక చోట అచీవ్మెంట్ చేసుకొని ఈ రోజు ఈ సీమంతాలు అనే ప్రోగ్రాం చేస్తున్నారండి మన విజయగాడు అండ్ వాళ్ళ పలీస్ అందరూ కూడా సో మేము హాస్పిటల్ లో ఎందుకు అంటే అందరూ హాస్పిటల్ లో ఇప్పుడు అంతా కూడా నార్మల్ డెలివరీస్ ని గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ప్రమోట్ చేయడానికి వన్ ఆఫ్ ది కాజ్ అండి సో ఇక్కడ వచ్చిన గర్భిణీలు అందరు ఆల్ ప్రెగ్నెంట్ ఉమెన్ కి మేము న్యూట్రిషన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ నార్మల్ డెలివరీస్ కి ప్రమోషన్ అండ్ సివిర్ ఇన్ఫెక్షన్స్ ఇంకా ఆధర్ ఏమైనా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉంటే ఇక్కడ ఉన్న ఆయన కాల్ చేస్తూ మంచి సర్వీసెస్ అందించి ఈ హాస్పిటల్స్ లో అందజేసే సేవలు అన్ని కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది అండ్ అలాగే ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఎంత మంది ఉన్నారు హాస్పిటల్లో ఏమేమి సర్వీసెస్ ఇస్తారు వాళ్ళు తీసుకోవాల్సిన ప్రెగ్నెన్సీ డ్యూరింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది హెల్త్ ఎడ్యుకేషన్ అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన న్యూట్రిషన్ గురించి కూడా చెప్ప చెప్పడం జరిగింది సో ఇదంతా ఒక యాక్టివిటీ మన హాస్పిటల్ నార్మల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో డెలివరీస్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక యాక్టివిటీ కండక్ట్ చేస్తామండి ఈ రోజు దాదాపుగా ఒక హండ్రెడ్ ఆంటికేటర్స్ వచ్చారు ఈ రోజు అండ్ మన హాస్పిటల్ లో డెలివరీ రేట్ అవుతుందని నేను ఇంకొంటున్నా భగవతి భగవాన్ అనుగ్రహంతో ఆశీషులతో త్రీ మంత్ ప్రోగ్రామ్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి ఇది ముఖ్యంగా గవర్నమెంట్ లోనే చేస్తున్నాము ఎందుకంటే ఇక్కడ చాలా బాధ్యతగా ప్రేమగా ప్రతి వచ్చిన ప్రతి గర్భిశ్రీని కేర్ఫుల్ గా చూసుకుంటూ వెళ్తున్నారు మాకు ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళకి ఏం చెప్పినా ఒక ప్రోగ్రామింగ్ బ్రెయిన్ లో అయిపోతుంది వాళ్ళు మార్చుకోవడం కష్టం వాళ్ళ విధానాలు ఏవి మార్చుకోలేరు అందుకని ఈ పుట్టినప్పటి నుంచి సం ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి మనం ఏం చెప్పినా మంచిగా ప్రోగ్రామింగ్ అవుతుంది ఆ బ్రెయిన్ లో మంచి ప్రోగ్రామింగ్ జరగాలంటే ఈ శ్రీమంతాలు చేసినప్పుడు వాళ్ళు గుడ్ ప్రోగ్రామింగ్ జరిగి వాళ్ళు మేము చెప్పినవి పాటించినప్పుడు వాళ్ళకి మంచి అలవాట్లు మంచి ప్రోగ్రామింగ్ జరిగి లైఫ్ బాగుంటది అంటే ఒక మనిషి జీవితంలో మొదటి ఆరు సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్ తర్వాతే అంత ప్రభావం చూపించు ఎక్కువగా ప్రభావం చూపించేవి ఈ ఆరు సంవత్సరాలు ఈ ఆరు సంవత్సరాల్లోని ఏ సంఘటన జరిగినా వాళ్ళు మంచిగా తీసుకుంటే గుడ్ ప్రోగ్రామింగ్ జరుగుతుంది నో ప్రాబ్లం ఎక్కడైనా ఏ సిచ్యుయేషన్ అయినా చెడుగా తీసుకుంటే అది బ్యాడ్ ప్రోగ్రామింగ్ అవుతుంది దాంట్లోంచి సఫర్ అవుతూ ఉంటారు మనుషులు ఎవరు సఫర్ అవ్వకూడదని హ్యాపీగా ఉండాలని ఈ ప్రోగ్రామ్ చేయడం మొదలు పెట్టాము దీనికి మన డిసి హెచ్ఓ హెచ్ఎస్ మేడం గారు డిసి మేడం గారు స్వప్న మేడం గారు అలాగే మన సూపర్ నీట్ మేడం గారు సైకజ మేడం గారు స్టాఫ్ అంతా చాలా సహకరించారు అంత దూరం నుంచి కాకినాడ జిల్లా డిసిహెచ్ఎస్ గారు రావడం స్వప్న మేడం గారు రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది అందరూ కోఆపరేట్ చేయడం వల్ల ఇది బాగా జరుగుతుంది డాక్టర్ దేవుడు తర్వాత దేవుడు అని చెప్తారు అందరూ నిజమే అది ఎందుకంటే మనం దేవుడు తర్వాత నమ్మేది ని అంటే ప్రత్యక్ష దైవాలుగా చూస్తాము ఎంతో కేర్ఫుల్ గా ఈ గర్భిణీ స్త్రీని ఎంత బాగా చూస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక రూపాయి కూడా తీసుకోకుండా అన్ని సర్వీస్ బాగా చేస్తున్నారు అలాగే దానికి తోడు మా టీచింగ్ అనేది ఈ ప్రోగ్రామింగ్ అనే టీచింగ్ అనేది కూడా వీళ్ళకి వెళ్ళి వాళ్ళ బిడ్డలు బాగా పెంచుకుంటారు దేశానికి కుటుంబానికి ఉపయోగపడే పిల్లలు అవుతారు అని చెప్పే ఉద్దేశంతో ప్రతి నెల ఏదో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది అందరికీ కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము థ్యాంక్ యూ